ప్రపంచంలోనే అతిపెద్ద సంగీత బృందాలలో ఒకటైన BTS గురించి మీరు ఎప్పుడైనా విన్నారా? BTS Bangtan Sonyeondan లేదా బుల్లెట్ ప్రూఫ్ బాయ్ స్కాట్స్ దక్షిణ కొరియాకు చెందిన బాయ్ బ్యాండ్. వారు ఏమీ లేకుండా ప్రారంభించి ప్రపంచ స్టార్గా ఎదగటానికి చాలా కష్టపడ్డారు. BTSలో మొత్తం ఏడుగురు సభ్యులు ఉన్నారు. వారే RM, Jin, Suga, J-Hope, Jimin, V, Jungkook. వీరి గురించి ఎందుకు చెప్తున్నా అంటే లైఫ్లో ప్రాబ్లమ్స్ అందరికీ వస్తుంటాయి. కానీ వాటిని తట్టుకొని ఒక సక్సెస్ఫుల్ పాత్లో ఎలా నడవాలో వీళ్ళే చెప్తారు. అందుకని ఈ వీడియోలో ఈ ఏడుగురు సభ్యుల గురించి మరియు BTS గురించి తెలుసుకుందాం. 2010లో బిగ్ హిట్ ఎంటర్టైన్మెంట్ అనే చిన్న కంపెనీ ద్వారా BTSని స్థాపించారు. ఆ సమయంలో బిగ్ హిట్ అంతగా జనాల్లోకి వెళ్ళలేదు. హానెస్ట్గా, సామరస్యంగా ఉండే మ్యూజిక్ ద్వారా యూత్కి కనెక్ట్ అయ్యే ఒక గ్రూప్ని సృష్టించాలని ఆ కంపెనీ కోరుకుంది. జీవితంలో ఎదగటం, కలలను సాధించుకోవటం, పోరాటాలను ఎదుర్కోవటం వంటి రియల్ లైఫ్ ప్రాబ్లమ్స్ గురించి మాట్లాడటం దీని ఉద్దేశం. ఈ బృందం ఆర్ఎంతో ప్రారంభమైంది. అతను అప్పటికే అండర్ గ్రౌండ్ ర్యాపర్గా పేరు పొందాడు. తర్వాత నెమ్మదిగా ఇతర సభ్యులు చేరారు. ప్రతి ఒక్కరు ప్రత్యేకమైన స్కిల్స్తో సంవత్సరాల సాధన తర్వాత BTS అధికారికంగా 2013లో నో మోర్ డ్రీమ్తో ప్రారంభించారు. ఇంత పేరు తెచ్చుకున్న BTSలోని ఏడుగురు గురించి ఇప్పుడు తెలుసుకుందాం. మొదటిగా RM, group leader. September 12, 1994న దక్షిణ కొరియాలోని ఇల్సాన్లో జన్మించాడు. అతను చాలా తెలివైనవాడు. ఏడుగురు సభ్యుల్లో ఇంగ్లీష్ ప్రావీణ్యం పొందిన వ్యక్తి. BTSలో పాటలు ఎక్కువ భాగం రాస్తాడు. అతని అసలు పేరు కిమ్ నాన్ జూన్. అతని ఆలోచన విధానం, పుస్తకాల పట్ల ప్రేమ లాంటి విషయాల్లో ఎక్కువ ఆసక్తి కనబరిచేవాడు. RM ఆడియన్స్ని ఒక విషయం పట్ల లోతుగా ఆలోచించడానికి ప్రేరేపించేవాడు. Second person Jin. Jin BTSలో ఉన్న ఏడుగురు సభ్యుల్లో పెద్దవాడు. డిసెంబర్ 4, 1992న జన్మించాడు. ఏడుగురు సభ్యుల్లో జిన్ ఎక్కువగా అందంగా ఉండటం వల్ల అతన్ని వరల్డ్ వైడ్ హ్యాండ్సమ్ అని పిలుస్తారు. కానీ జిన్ కేవలం అందంగా ఉండటం మాత్రమే కాదు, అతను పీస్ఫుల్ వాయిస్ మరియు ఎంటర్టైన్మెంట్ని కూడా పంచుతూ ఉంటాడు. Third person Suga. Suga మార్చి 9, 1993న దక్షిణ కొరియాలోని డేగులో జన్మించాడు. ఇతను ర్యాపర్, మ్యూజిక్ డైరెక్టర్. BTSలో చేరటానికి ముందు అండర్ గ్రౌండ్ ర్యాపర్గా పనిచేశాడు. తన పాటలు ఎమోషనల్గా ఉంటాయి. మెంటల్ హెల్త్, వ్యక్తిగత పోరాటాలు వంటి అంశాల గురించి సుగా పాటలు మాట్లాడతాయి. ఫోర్త్ పర్సన్ జే హోప్. ఫిబ్రవరి 18, 1994న జన్మించాడు. అద్భుతమైన డ్యాన్సింగ్ స్కిల్ని కలిగి ఉంటాడు. అంతేకాదు ప్రకాశవంతమైన వ్యక్తిత్వానికి ప్రసిద్ధి. దీని అర్థం ఏంటంటే లైఫ్లో ఏం జరిగినా సరే మనం ఆగకుండా ముందుకు పోవాలి అనేటట్లు ఉంటాయి ఈయన పాడే పాటలు. ఫిఫ్త్ పర్సన్ జిమిన్. అక్టోబర్ 13, 1995న జిమిన్ జన్మించాడు. జిమిన్ దగ్గర అద్భుతమైన డ్యాన్సింగ్ స్కిల్ ఉంటుంది. BTSలో చేరటానికి ముందు మోడర్న్ డ్యాన్స్ని నేర్చుకున్నాడు. జిమిన్ తన మృదువైన స్వరంతో, తన కైండ్ హార్టెడ్ స్వభావంతో అందరినీ ఆకట్టుకుంటాడు. Sixth person V. వి అసలు పేరు కిమ్ టెహ్యుంగ్. డిసెంబర్ 30, 1995న పుట్టాడు. వి తన స్వరంతో, విచిత్రమైన వ్యక్తిత్వంతో అందరినీ అలరిస్తాడు. హార్వాంగ్ అనే కొరియన్ నాటకంలో కూడా వి నటించాడు.
లాస్ట్ పర్సన్ వచ్చేసి జంగ్కుక్. బీటీఎస్లో అందరికన్నా చిన్నవాడు. ఇతన్ని గోల్డెన్ మంకీ అని పిలుస్తుంటారు. ఎందుకంటే సింగింగ్లోను, డ్యాన్సింగ్లోను, డ్రాయింగ్లోను అన్నిట్లో ముందుంటాడు. సెప్టెంబర్ 1, 1998న జన్మించిన జంగ్కుక్ కేవలం 13 సంవత్సరాల వయసులోనే బీటీఎస్ కోసం శిక్షణ తీసుకున్నాడు. బీటీఎస్లోని ఏడుగురు సభ్యుల గురించి తెలుసుకున్నాం కదా. ఇప్పుడు బీటీఎస్ ప్రారంభించిన తొలినాళ్లలో వాళ్ళు ఎదుర్కొన్న సవాళ్ళను చూద్దాం. బీటీఎస్ ప్రారంభించినప్పుడు వీళ్ళ జీవితం సాఫీగా సాగలేదనే చెప్పాలి. వాళ్ళు ఒక చిన్న కంపెనీ నుంచి రావటం వలన వారిని ఎవరూ పెద్దగా పట్టించుకోలేదు. వారు ఎన్నో విమర్శలు ఎదుర్కొన్నారు. కొన్నిసార్లు తమను తాము అవమానించుకున్న సందర్భాలు కూడా ఉన్నాయి. కానీ వాళ్ళు బీటీఎస్లో ముందుకు సాగాలి అన్న ఆశయాన్ని మాత్రం వదులుకోలేదు. మ్యూజిక్, కొరియోగ్రఫీ, స్టేజ్ పర్ఫార్మెన్స్లను మెరుగుపరుచుకోవటానికి చాలా కష్టపడ్డారు. తర్వాత యూట్యూబ్, సోషల్ మీడియాలో వీళ్ళ వీడియోలను పోస్ట్ చేయడం ప్రారంభించారు. దీంతో ఫ్యాన్స్కి నేరుగా కనెక్ట్ అయ్యారు. 2015లో the most beautiful moment in life part 1 album నుంచి I need you పార్ట్ను రిలీజ్ చేయటం ద్వారా వారి సక్సెస్ స్టార్ట్ అయింది. ఈ సాంగ్ వారికి మొదటి ప్రధాన అవార్డును తెచ్చిపెట్టింది. వారి విజయగాథకు నాంది పలికింది. 2017లో లవ్ your self album సిరీస్తో ప్రపంచవ్యాప్తంగా ఫేమస్ అయ్యారు. అమెరికన్ మ్యూజిక్ అవార్డ్స్లో ప్రదర్శన ఇచ్చిన మొదటి కొరియన్ బ్యాండ్గా అవతరించారు. బీటీఎస్ పాటలు ప్రపంచవ్యాప్తంగా అగ్రస్థానంలో నిలిచాయి. వీరికి అభిమానుల సంఖ్య కూడా భారీగానే పెరిగింది. Love your self tear album 200 చార్ట్లో నెంబర్ 1 స్థానంలో నిలిచింది. బీటీఎస్ వరుసగా అనేక సంవత్సరాల పాటు బిల్బోర్డ్ మ్యూజిక్ అవార్డ్స్లో టాప్ సోషల్ ఆర్టిస్ట్ అవార్డులను గెలుచుకున్నారు. బీటీఎస్కి ఇంత ఫాలోయింగ్ ఎందుకంటే అర్థవంతమైన మ్యూజిక్, ప్రేమ, మానసిక ఆరోగ్యం, ఎదుగుదలలో ఎదురయ్యే పోరాటాల గురించి వీరి పాటలు ఉంటాయి. బీటీఎస్ వారు సోషల్ మీడియాలో నేరుగా కనెక్ట్ అయి ఉంటారు. అంతేకాకుండా ట్విట్టర్లో అత్యధిక రీట్వీట్లు, లైక్లు బీటీఎస్ రికార్డులు నమోదు చేసింది. బీటీఎస్ అంటే కేవలం సంగీతం మాత్రమే అని అనుకుంటే పొరపాటే. బీటీఎస్లో ఉండే సభ్యులు సమాజం కోసం ఏదో ఒకటి చేయాలనే సంకల్పంతో ఉంటారు. 2017లో పిల్లలు, టీనేజర్లపై హింసను అంతం చేయటంలో లవ్ మైసెల్ఫ్ ప్రచారం కోసం యూనిసెఫ్తో భాగస్వామ్యం కుదుర్చుకున్నారు. కోవిడ్-19 సమయంలో సహాయం కోసం లక్షలాది విరాళాలను ఇచ్చారు. బీటీఎస్ సాధించిన ఈ విజయం అదృష్టం అయితే కాదు. అది వారి ప్రతిభ, జట్టు కృషి, ప్రేక్షకుల పట్ల నిజమైన ప్రేమ. ఈ ఏడుగురు సభ్యులు ఒక కుటుంబంలా ఉండేవారు. నేడు బీటీఎస్ అనేది ఇంటింటా తెలిసిన పేరు. వారు రికార్డులను బద్దలు కొడుతూ లక్షలాది మందికి స్ఫూర్తినిస్తున్నారు. బీటీఎస్ జీవిత చరిత్ర కేవలం సక్సెస్ గురించి మాత్రమే కాదు, మనకు జీవితంలో నేర్పే పాఠాలు, కృషి, జట్టు కృషి, పట్టుదలతో కష్టపడితే ఏదైనా సాధ్యమేనని వాళ్ళు చూపించారు. మీరు ఒకవేళ బీటీఎస్కి అభిమాని అయినా కాకపోయినా వారి స్టోరీ, సంకల్పం ఎంత ప్రేరణతో కూడుకున్నవనేవి నేర్చుకోవాలి. బీటీఎస్ మనకు ఒక విషయం నేర్పించింది అంటే అది కలలు కనటం ఆపకండి, ఎప్పుడు మిమ్మల్ని మీరు ఆత్మవిశ్వాసంతో నమ్ముకోండి అనే లైఫ్ లెసన్స్ని ఎప్పటికీ నేర్పుతూనే ఉంటాయి. సో ఇది ఈరోజు వీడియో. ఈ వీడియో వర్తి అనిపిస్తే like and share and subscribe. Thank you.